INQUILAB TV prime time news కి స్వాగతం. విజయనగరం జిల్లా పోలీస్ బాస్ గా వచ్చి నాలుగు నెలలైనా కాలేదు, అప్పుడే సిబ్బంది భద్రత, ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ కనపరుస్తున్నారు జిల్లా ఎస్పీ వ‌కుల్ జింద‌ల్. విశాఖకు చెందిన ఓ ఐ హాస్పిటల్ యాజమాన్యంను ప్రత్యేకంగా సంప్రదించి మరీ డిపిఓలో ఉచిత నేత్ర వైద్య శిబిరం ఏర్పాటు చేయించారు. విధులు నిర్వహిస్తున్న సిబ్బంది పనితీరును గుర్తించిన ఎస్పీ వ‌కుల్ కొంతమందికి కళ్ల సమస్యలతో పైకి చెప్పుకోలేని స్థితిలో ఉన్న విషయం గుర్తించి ఈ I camp ను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా INQUILABTV ప్రతినిధితో ఎస్పీ వ‌కుల్ జింద‌ల్ మాట్లాడుతూ విధుల్లో అలసత్వం ప్రదర్శించని చూపని శాఖ ఏదైనా ఉంటే అది పోలీస్ శాఖ అని అహర్నిశం బాస్ చెప్పిన శాఖ నిర్దేశించిన లక్ష్యాలతో సిబ్బంది మొత్తం పనిచేస్తారని ఎస్పీ అన్నారు. ఆ పనిలో భాగంగా నేత్ర సమస్యల్లో ఉన్న కొంతమంది పైకి చెప్పక విధులు నిర్వహిస్తున్నారని వాళ్ల కోసమే I camp నిర్వహిస్తున్నట్లు ఎస్పీ వ‌కుల్ జింద‌ల్ తెలిపారు.
సునీల్.
Yeah, sir. This is machine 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 sir.
automatic.
It's automatic refraction, sir. Normal vision. Both will compare and manage the okay, sir.
మీరు వాడుతున్నారా స్పెక్స్? ఇంతకు ముందు వాడుతున్నారా?
బ్యానర్ కూడా వస్తుంది.
ఏమైనా ఉందా ప్రాబ్లం?
అంటే టూ మంత్స్ నుంచి చిన్న ప్రాబ్లం, చిన్న బ్లర్ అనిపిస్తుంది సార్.
బ్లర్.
అంటే కొంచెం చూసిన వెంటనే రియాక్ట్ అవ్వట్లేదు సార్, వచ్చేస్తుంది.
కొంతమంది స్టేషన్ నుండి వచ్చారు. ఈ స్టేషన్ బాగుందా మీకు? అది ఎలా ఉంది? ఇప్పుడు బాగుందా మీకు?
ఇప్పుడు బాగుంది, బాగా క్లియర్గా కనిపిస్తుంది.
చదవండి ఇప్పుడు అలాగే. ఇప్పుడు చదవండి అలాగే.
ఇప్పుడు K D N R O Z K H C E K.
తర్వాత తర్వాత
K C Z H O.
సరే, నేను
అంతవరకు బాగానే ఉంది కదండి.
అంతే.
అందరికీ నమస్కారం. సో ఈరోజు మన విజయనగరం డిస్ట్రిక్ట్ పోలీస్ ఆఫీస్లో పోలీస్ సిబ్బంది కోసము ఒక I camp ఏర్పాటు చేయడం జరిగింది. ఈ eye camp, eye checkup camp Sandhya eye hospitals వాళ్ళతో కలిసి ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఐ క్యాంప్లో వెల్ఫేర్ మెజర్స్, సిబ్బంది వెల్ఫేర్ మెజర్స్ భాగంగా మన జిల్లాలో ఉన్న అందరూ పోలీస్ సిబ్బంది వాళ్ళ ఫ్యామిలీస్ కోసము ఐ చెకప్ కోసం పెట్టడం జరిగింది. ఎవరైనా ఇక్కడ వచ్చి ఆ, వాళ్ళకు ఏమైనా ఐసైట్ ప్రాబ్లం ఉంటే, ఏమైనా అదర్ క్యాటరాక్ట్ లాంటి ప్రాబ్లమ్స్ ఉంటే దానికి సంబంధించి ప్రిలిమినరీ చెకప్ చేయడం జరుగుతుంది. సో మనం ఏం చూసామంటే ఆ, పోలీస్ డిపార్ట్మెంట్లో చాలామందికి ఐసైట్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సరిగా ఆ, కొంతమంది కనపడదు, కానీ చాలామంది అది ఇగ్నోర్ చేసి, ఆ, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే ఇగ్నోర్ చేసి ప్రతిరోజు వాళ్ళు డ్యూటీ చేస్తుంటారు. అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్లో ఎక్కువ పని ఒత్తిడి ఉండడం వల్ల, ఎక్కువ డ్యూటీస్ ఉండడం వల్ల వాళ్ళు హెల్త్ మీద ఆ, సరిగ్గా వాళ్ళు దృష్టి పెట్టలేకపోతారు. సో దానికోసమే ఈరోజు మనము అందరి సిబ్బంది కోసము మన పోలీస్ ఆఫీస్లో, డిస్ట్రిక్ట్ పోలీస్ ఆఫీస్లో ఈ I camp ఏర్పాటు చేయడం జరిగింది. సో దీంట్లో ఆల్రెడీ స్టార్ట్ అయింది. చాలామంది అరౌండ్ వంద దాకా ఆ, సిబ్బంది వాళ్ళ ఫ్యామిలీస్ వచ్చి ఉన్నారు. సో వాళ్ళందరికీ ఐ చెకప్ చేయడం జరుగుతుంది. ఎవరికైనా ఏమైనా ఐ ప్రాబ్లమ్స్ ఉంటే, ఏమైనా ఐసైట్ ప్రాబ్లమ్స్ ఉంటే దానికి సంబంధించి స్పెక్టికల్స్ పెట్టుకోవాలా, లేకపోతే ఏమైనా ఇంతకుముందు స్పెక్టికల్స్ ఉన్నాయి దానికి ఏమైనా నంబర్ చేంజ్ అయిందా, అదేవిధంగా ఈ cataract and other serious problems కోసం కూడా స్క్రీనింగ్ చేయడం జరుగుతుంది. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్, ఫర్దర్ ట్రీట్మెంట్ కోసం ఆ, వాళ్ళు ఆ హాస్పిటల్ కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. సో దానికోసం ఈ వెల్ఫేర్ మెజర్స్గా ఈరోజు ఈ ఏర్పాటు చేయడం జరిగింది.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.